నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. డిసెంబర్ 1, 2025 వరల్డ్ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. ఒక రోజంటూ ఎయిడ్స్ దినోత్సవంగా ఎందుకు గుర్తించడం జరిగిందంటే, ప్రపంచ వ్యాప్తంగా ఎయిడ్స్ అనే మహమ్మారిని తరిమి కొట్టాలనే ఉద్దేశంతో ఎయిడ్స్ గురించి అవగాహన కల్పించుకోవాలి, ఎయిడ్స్ గురించి మాట్లాడాలి. ఎయిడ్స్ అనేది ఒక అంటువ్యాధి. ఈ అంటువ్యాధి గురించి అవేర్నెస్ కల్పించుకోవడం ద్వారా దానికి మనం దూరంగా ఉండవచ్చని, ఎయిడ్స్ గురించి మాట్లాడినప్పుడే మనం ఎయిడ్స్ గురించి తెలుసుకుంటామని ఈ విధంగా ఈ రోజుని ఎయిడ్స్ దినోత్సవంగా గుర్తించడం జరిగింది. మరి అలా జరుగుతుందా అంటే, ఎయిడ్స్ అనగానే ఒక పెద్ద ఏదో అంటువ్యాధి, అది ఒక ప్రాణాంతకమైన వ్యాధి అంతవరకు తెలుసు. కానీ ఎయిడ్స్ గురించి సరైన అవగాహన కల్పించుకోవడంలో ప్రజలు విఫలమవుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా ఒకప్పుడు దీని గురించి బాగా ప్రచారం చేసేవాళ్ళు, పులిరాజాకి ఎయిడ్స్ వస్తుందా అని చెప్తూ ప్రచారం చేసేవాళ్ళు. ఈ మధ్య కాలంలో అది తగ్గడం వల్ల ఎయిడ్స్ మొత్తం పోయింది, ఇప్పుడు ఎక్కడ ఉంది ఎయిడ్స్ లేదు అని అనుకునే వాళ్ళ సంఖ్య పెరిగింది. కానీ ఎయిడ్స్ అనే మహమ్మారి పోలేదు. ప్రపంచవ్యాప్తంగా అనేక కేసులు, ఇండియాలో కూడా అనేక కేసులు ఎప్పటికప్పుడు నమోదు అవుతూనే ఉన్నాయి. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే, HIV AIDS గురించి పట్టించుకోకుండా విచ్చలవిడిగా విశృంఖల శృంగారం జరిపిన తర్వాత కొన్ని రోజుల తర్వాత, అంటే ఎయిడ్స్ లేదనే ఊహతో చాలామంది అరక్షిత శృంగారం, కండం లేకుండా సెక్స్ చేయడం చేసిన తర్వాత వారికి ఏదో ఒక సిమ్టమ్స్ వస్తున్నాయని వాళ్ళు భావించి తలనొప్పి, జ్వరము, ఏదైనా కడుపు నొప్పి లేదా అక్కడక్కడ ర్యాషెస్ రావడం, ఇలా ఏదో ఒక సిమ్టమ్ను గుర్తించి ఎయిడ్స్ వచ్చిందేమో అని భయపడి అప్పుడు యూట్యూబ్ చూసి, వీడియోలు చూసి ఇంకా భయపడుతున్నారు. ఎందుకంటే మొదటనే HIV గురించి అవగాహన ఉండి ఉంటే సురక్షిత శృంగారం అంటే కండం వాడి శృంగారం చేస్తే మనకి ఎయిడ్స్ రాదనే అవగాహన ఉంటే కనుక ఆ విధంగా చేసేవాళ్ళు. ఆ విధంగా చేయకుండా అరక్షిత శృంగారం, కండం లేకుండా సెక్స్ చేయడం, ఆ తర్వాత భయపడడం, ఆ తర్వాత యాక్చువల్గా ఎయిడ్స్ రాగానే, HIV virus సోకగానే సిమ్టమ్స్, లక్షణాలు అనేవి కనిపించవు. కానీ ఈ వీడియోలు చూడడం ద్వారా ఏదో ఒక లక్షణం వచ్చిందని చెప్పి తనకు తాను వాళ్ళకు వాళ్ళు భయపడిపోయి ఈ విషయాలు ఎవరికి షేర్ చేసుకోలేక, ఎవరితో పంచుకోలేక చాలామంది ఫోన్ కాల్ చేస్తూ ఉంటారు. అందుకనే ముందుగానే HIV మీద అవగాహన కల్పించుకోవాలి, సురక్షిత శృంగారం చేయాలంటే కండం వాడాలి. ముందుగా ఎయిడ్స్ అంటే అవగాహన కల్పించుకుందాం. HIV అంటే వైరస్, ఎయిడ్స్ అంటే వ్యాధి. ఈ వైరస్ సోకితే, HIV virus సోకితే అది మన ఇమ్యూనిటీ సిస్టాన్ని స్లోగా డ్యామేజ్ చేయడం ద్వారా ఎయిడ్స్ వ్యాధిగా సంక్రమిస్తుంది.
ఈ వ్యాధి రాకుండా మనకి ఉండాలి అంటే ముందు దేని ద్వారా వస్తుందో తెలుసుకోవాలి. ఒకటి అరక్షిత శృంగారం, 2 తల్లి నుంచి బిడ్డకు, 3 సూదులు సిరంజులు, కలుషిత సూదులు సిరంజులు, 4 కలుషిత రక్త మార్పిడి. ఈ 4 కారణాల ద్వారా మాత్రమే వస్తుంది. HIV పేషెంట్ గీరాడు, రక్కాడు, కొరికాడు, లేకపోతే తుమ్మాడు, అతని దగ్గర అతను యూరిన్ వెళ్ళిన బాత్రూమ్ మేము వాడుతున్నాం, ఇలాంటి చిన్న చిన్న కారణాలకు HIV అంత ఈజీగా రాదు. HIV అనేది HIV రోగి నుంచి చెమట ద్వారా, కన్నీరు ద్వారా, యూరిన్ ద్వారా, వీటి ద్వారా అసలు వ్యాప్తి చెందదు. ఓన్లీ రక్తం ద్వారా మాత్రమే వ్యాప్తి చెందుతుంది. కలుషిత రక్తం అనేది ఎక్కించకూడదు, అది హాస్పిటల్స్ వాళ్ళు చూసుకుంటారు. కలుషిత సూదులు సిరింజులు వాడకూడదు, అది కూడా మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు జాగ్రత్త వహిస్తారు. దానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. తల్లి నుంచి బిడ్డకు రాకుండా కూడా తల్లికి ముందే ప్రెగ్నెంట్ అవగానే HIV పరీక్షలు చేస్తున్నారు. ఒకవేళ తల్లికి తండ్రికి HIV ఉన్నా బిడ్డకు రాకుండా తగు చర్యలు తీసుకుంటున్నారు, అది కూడా పర్వాలేదు. ఇంకా మన చేతుల్లో మనకి మనం చేసుకునేది అరక్షిత శృంగారం. శృంగారం విచ్చలవిడిగా చేయడం తప్పు. ఒకవేళ ఒకరికంటే ఎక్కువ పార్ట్నర్స్తో శృంగారం చేయవలసి వస్తే ఖచ్చితంగా కండోమ్ వాడాలి. అదేవిధంగా అనేక ఎఫైర్లు కలిగి అనేక మందితో సెక్స్ చేయడం ద్వారా HIV వస్తుందని చెప్పలేం. అందులో ఈ మొత్తం చైన్లో ఎవరో ఒకరికి ఉంటే సుఖవ్యాధులు కానీ HIV కానీ ఉంటే అవి సోకే అవకాశం ఉంది. కాబట్టి అరక్షిత శృంగారంకి దూరంగా ఉండాలి. సుఖవ్యాధులు 200కు పైగా ఉన్నవి. హెర్పిస్, సిఫిలిస్, చాంక్రాయిడ్స్, ఇలా చాలా రకాల హెపటైటిస్ బి, ఇలాగా సుఖవ్యాధులు చాలా ఉన్నవి. ఇవన్నీ కూడా సెక్స్ ద్వారా వ్యాప్తి చెందుతాయి. కాబట్టి ఇతరులతో సెక్స్లో పాల్గొనకుండా, మల్టీ పర్సనల్తో సెక్స్లో పాల్గొనకుండా ఒక్కరితోనే జీవిత భాగస్వామితో మాత్రమే సెక్స్లో పాల్గొనడం ఎప్పటికీ సురక్షితం. ఒకవేళ పాల్గొన్న కండోమ్ వాడాలి. కండోమ్ వాడిన తర్వాత కూడా వీడియోలు చూసి సిమ్టమ్స్ని రిలేటెడ్ చేసుకొని భయపడుతున్నారు, అలా భయపడొద్దు. ఎప్పుడు కూడా HIV వ్యాధిని పరీక్షల ద్వారానే నిర్ధారించాలి. టెస్ట్ చేసి మాత్రమే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. అది కూడా ఒక టెస్ట్ కాదు, కనీసం 2 టెస్టులు, 3 నెలల వ్యవధిలో 2 టెస్టులు చేసి కన్ఫర్మ్ చేసుకోవాలి తప్ప ఒక టెస్ట్ అసలు టెస్ట్ చేయకుండా ఊరికే HIV వచ్చిందని భయపడొద్దు. టెస్టులు చాలా రకాలు అందుబాటులో ఉన్నాయి. PCR advance test ఉన్నది, అలాగే western blot test, P24 antigen, antibody టెస్టులు, అలాగే ట్రైడాట్, ర్యాపిడ్, ఎలిసా, చాలా టెస్టులు ఉన్నవి. ఏదో ఒక టెస్ట్ చేసుకొని మాత్రమే నిర్ధారించుకోవాలి. నిర్ధారించుకున్న తర్వాత కూడా పాజిటివ్ వస్తే భయపడకూడదు. ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళు చేసే ఒక మంచి పని ఏంటంటే ఏఆర్టీ సెంటర్స్ ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాయి. ఏఆర్టీ సెంటర్స్కి వెళ్ళి అక్కడ అవగాహన కలిగిన వాళ్ళతో కౌన్సిలింగ్ తీసుకొని మెడిసిన్, డైలీ మెడిసిన్ వాడుకోవచ్చు. రోజుకు ఒక్కటి మాత్రమే ట్యాబ్లెట్ వేసుకోవాల్సి ఉంటుంది. అలా లైఫ్ లాంగ్ బతకొచ్చు. కాబట్టి వచ్చింది అనగానే ప్యానిక్ అయిపోయి ఆత్మహత్య లాంటివి చేసుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ వీడియో పైన మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా, HIV పైన ఎటువంటి డౌట్లు ఉన్నా, కొంతమంది సడన్గా ఎక్స్పోజ్ అవుతుంటారు, రకరకాల భయాలు, కొంతమంది ఓరల్ సెక్స్ చేస్తుంటారు దాని గురించి కానీ, కొంతమంది homosex, male to male, female to female, కొంతమంది యానల్ సెక్స్ చేస్తుంటారు. ఈ విధంగా అనేక రకాల, కొంతమంది పెట్స్, కుక్కలతో లేదా వాళ్ళ పెట్స్తో కూడా సెక్స్ చేస్తుంటారు. కొంతమంది థర్డ్ జెండర్తో ఓవరాల్ సెక్స్ చేయించాము అని భయపడుతుంటారు. ఇలాంటి ఏ డౌట్స్ అయినా కూడా ఈ వీడియో చూసే వాళ్ళు డైరెక్ట్గా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే నామమాత్ర ఫీజు తీసుకొని మేము డౌట్స్ క్లియర్ చేస్తాం. ఎందుకంటే ఈ డౌట్స్ అనేవి ఎవరికి కూడా షేర్ చేసుకునేవి కాకుండా తమలో తామే మదన పడిపోతుంటారు. కాబట్టి మీరు ఫోన్ చేస్తే మా సహాయం అందుతుంది. Thank you, ధన్యవాదాలు.